ఓం శ్రీ మాత్రే నమః. కన్యా రాశి వారికి ఊహించనిఅదృష్టం జూన్ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఈ పేరుతో ఉన్నస్త్రీ కారణంగా రాజయోగం, అపర కుబేరులు అయ్యే యోగం, అరుదైన ధనయోగం మీకు కనిపిస్తుందని చెప్పడంలో అయితే సందేహం అయితే లేదండి. అసలు కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఏ స్త్రీ కారణంగా మీకు రాజయోగం కలగబోతోంది, జూన్ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయం ఈ పేరుతో ఉన్నస్త్రీ కారణంగా మీకు అఖండ రాజయోగం కలగబోతోంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో మీరు ఈ సమయంలో పెను మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. మీరు మట్టిని పట్టుకున్నా సరే ఈ సమయంలో బంగారం వలె మారబోతోంది. అపర కుబేరులు అయ్యే ఛాన్స్ అయితే మీకు దక్కబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. కన్యారాశి వారికి ఈ సమయంలో తెలుగు అక్షరం, సాగుణింతం లేదైన అక్షరం, ఇంగ్లీష్ అక్షరం ఎస్తో మొదలయ్యేటటువంటి ఏదైనా సరే పేరు ఉన్నటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో మీ కుటుంబంలో కానీ మీ సన్నిహితుల్లో కానీ సా అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి గురించి మీరు కొంచెం ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తోంది. అటువంటి వ్యక్తి ఒక వ్యక్తి కారణంగా మీకు జీవితంలో అదృష్టం అనేది దూసుకురాబోతోందండి. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మీ సమయంలో మారబోతోంది. మీ మీ రంగాల్లో చక్కటి అనుకూలమైన ఫలితాలు అయితే సిద్ధిస్తాయి. ముఖ్యమైన పనులను ప్రారంభించడానికి ఇది సరైన సమయము. కొన్ని పరిస్థితులు మీకు చాలా మానసిక సంతృప్తినిస్తాయి. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగ ఫలితాలు అయితే అద్భుతంగా ఉన్నాయండి. పదవీ లాభం సూచితం. అధికారులు సహకరిస్తారు. స్థిరత్వం కూడా మీకు ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. ధనాన్ని సద్వినియోగం చేసుకోండి. వ్యాపారంలో చైతన్యంగా ఉండండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఈశ్వర ధ్యానంతో ఉత్తమ ఫలితాలు అయితే సిద్ధిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూస్తారు. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు ఈ సమయంలో లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అధికంగా ఉంటాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం మీరు అసలు ఆలోచించవలసిన అవసరం లేదండి. మీ జీవితం గురించి మీరు ఈ సమయంలో నిరాశ అనేది అస్సలు చెందనవసరం లేదు. ఎందుకంటే ఈ రాశి వారికి ఈ సమయం ఉద్యోగస్తులకు మంచి మంచి ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం ప్రాప్తిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. శుభకార్యాలు కూడా జరుగుతాయి. గృహలాభము కలుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగును. దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి. అప్పుల బాధలు అయితే తొలగుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు లభిస్తాయి. విద్యార్థులకు చాలా చక్కటి అనుకూలమైనటువంటి సంవత్సరంగా కనిపిస్తోంది. వీరికి శుభ ఫలితాలు అయితే పొందుతారు. రాజకీయ నాయకులకు అన్ని విధాలుగా కూడా వ్యాపారం కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు చాలా అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో మీ యొక్క ఆలోచనలకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనపడుతూ ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు వంటివి మీకు అన్ని విధాలుగా కూడా ఈ సమయంలో లాభిస్తాయి. రైతాంగానికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. సినీ మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. వ్యయ స్థానంలో రాహు ప్రభావం చేత ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. కన్యారాశి వారి శత్రువులపైన విజయం పొందుతారు. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి శత్రువులు మీ యొక్క ఉన్నతిని కొనియాడతారు. ఈ ఏడాది కన్యారాశి వారికి మార్పు తెచ్చి శుభ ఫలితాలు అందించే సంవత్సరంగా చెప్పవచ్చు. స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగును. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు అయితే ఏర్పడతాయి. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే కన్యారాశి జాతకులు రెండు వేల ఇరవై ఐదులో మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు ఈ సంవత్సరం గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దై దైవ దర్శనాలు వంటివి మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే తీసుకొస్తాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారికి అధిపతి గురు బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశి వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి అందమైన ముక్కు, విశాలమైనటువంటి నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు ఎక్కువగా నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలో అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దీనికి అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే వీరు విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటి వారికి మాత్రం అసలు తెలియదు. ప్రతి విషయాన్ని కూడా వీరి మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు.
ఈ కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి వీరు లోనవుతారు. వీరికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి పని చేస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరు అసలు విడిచిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా సరే అప్పగిస్తే దానిని వీరు సహనంతో వ్యవహరిస్తూ ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనే స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణిస్తారు. పది మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమోనని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగానే కనిపిస్తూ ఉంది. పెద్ద పెద్ద కార్యక్రమంలో కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయండి. అయితే ఈ కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ కూడా తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో ఉండదు. కన్యా రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడుట అనే లక్షణాలు వీరు కలిగి ఉంటారు. జన సమాధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడిపోతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తిని ఎత్తుకొని చిరకాలము కూడా వీరైతే బాధపడుతూ ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీ స్నేహితులు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే కన్యా రాశిలో ఉన్నట్లయితే కనుక తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.